లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ఉత్తరప్రదేశ్లో పట్టిన గతే గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఎదురవుతుందని Congress ఎంపీ రాహుల్ గాంధీ అన్నారు. బీజేపీ సీనియర్ నేత ఎల్కే అద్వానీ ప్రారంభించిన రామమందిర ఉద్యమంపై Congress నేతృత్వంలోని ఇండియా కూటమి విజయం సాధించిందని, అదేవిధంగా గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లోనూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని, బీజేపీని ఓడిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. శనివారం అహ్మదాబాద్లో నిర్వహించిన Congress పార్టీ కార్యకర్తల సమావేశంలో రాహుల్ మాట్లాడారు. లోక్సభ ఎన్నికల సమయంలో వారు మమ్మల్ని బెదిరించారు, ఇబ్బంది పెట్టారు, Congress బ్యాంకు ఖాతాలను బ్లాక్ చేశారు, మా ఆఫీసులపై దాడులు చేయించారు. అయినా మేము బెదరలేదు. వారు మా ఆఫీసులపై దాడులు చేసిన విధంగానే బీజేపీ ప్రభుత్వాన్ని మనమంతా కలిసికట్టుగా కూల్చిపారేయాలి. గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో మోదీని, బీజేపీని Congress పార్టీ ఖచ్చితంగా ఓడించి తీరుతుంది. గుజరాత్ నుంచే కొత్త మార్పు ప్రారంభమవుతుంది. మోదీ బెలూన్ పేలిపోతుంది అని రాహుల్ వ్యాఖ్యానించారు. తనకు దేవుడితో ప్రత్యక్ష సంబంధం ఉందని మోదీ అన్నారు. అందరూ పుట్టినట్లే తాను పుట్టలేదని, తాను నాన్ బయాలజికల్ అని చెప్పారు. దీంతో మీరు మనిషా కాదా అని పార్లమెంటులో మోదీని ప్రశ్నించా. మీకు దేవుడితో డైరెక్ట్గా సంబంధం ఉంటే అయోధ్యలో ఎలా ఓడిపోయారని అడిగా అని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. మోదీ అయోధ్యలో పోటీ చేయాలనుకున్నారని, అయితే పరిస్థితులు అనుకూలంగా లేవని సర్వేలు చెప్పడంతో వెనక్కి తగ్గారని రాహుల్ పేర్కొన్నారు. మేము కొన్ని పొరపాట్లు చేసి ఉండకపోతే వారణాసిలో ఖచ్చితంగా మోదీని ఓడించి ఉండేవాళ్ళం అని రాహుల్ చెప్పారు. అయోధ్య ప్రజలు మోదీపై కోపంగా ఉన్నారని, రామమందిర నిర్మాణానికి ఇండ్లు, షాపులు, భూములు ఇచ్చిన బాధితులకు ప్రభుత్వం ఇంకా పరిహారం చెల్లించలేదని అన్నారు. విమానాశ్రయం కోసం భూములు ఇచ్చిన రైతులకు ఇంకా పరిహారం ఇవ్వలేదని అయోధ్య ఎంపీ నాకు చెప్పారు. అలాగే మందిరం ప్రారంభోత్సవంలో అంబానీ, అదానీ వంటి సెలబ్రిటీలను ఆహ్వానించారు. కానీ అయోధ్యకు చెందిన ఏ ఒక్క వ్యక్తిని కూడా పిలవలేదు. ఈ కసి అంతా వారు లోక్సభ ఎన్నికల్లో చూపించారు అని రాహుల్ గాంధీ చెప్పారు. నరేంద్ర మోదీ హయాంలో దేశంలోని కార్మికుల భవిత ప్రమాదంలో పడిందని రాహుల్ అన్నారు. కార్మికులకు హక్కులు, గౌరవం దక్కేలా చూస్తామని ట్వీట్ చేశారు. కార్మికులు దేశ నిర్మాతలు. మోదీ హయాంలో వారు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, భయంకరమైన కష్టాలు ఎదుర్కొంటున్నారు. రోజువారీ కార్మికులు తాము సంపాదించిన ఒకరోజు సంపాదనతో నాలుగు రోజుల ఇల్లు గడుపుకోవాల్సిన పరిస్థితి తయారైంది. వారు సంపాదించిందంతా ఖర్చులకే పోతుంది, రూపాయి కూడా ఆదా కావటం లేదు అని రాహుల్ ట్వీట్ చేశారు.